ఏదైనా ఒక అంశాన్ని తెలుగుదేశం పార్టీ కానీ దాని సొంత మీడియా కానీ ఏ విధంగా మిస్లీడ్ చేస్తాయో, ఏ విధంగా దాన్ని డైవర్ట్ చేస్తాయో, వాళ్ళు వేసే ఏకపాత్రాభినయం, ద్విపాత్రాభినయం, త్రిపాత్రాభినయం ఏ విధంగా ఉంటుందో ఈరోజు జరిగిన మీడియా సమావేశంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ సినిమా అంతా కనుక క్లియర్ కట్గా విప్పి మరీ చూపించారు. వాళ్ళ సినిమా ఎట్లా ఉండేది జనానికి అర్థమయ్యే విధంగా ఒక రెఫరెన్స్ తీసుకొని వినుకొండలో రషీద్ అనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను తెలుగుదేశం పార్టీ వాళ్ళు చెయ్యి కూడా ఎగిరి అవతల పడే విధంగా మెడకాయ, కనుగుడ్లు, బ్రెయిన్ అంత కనుక పీసులు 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 నరికి అవతల పెడితే ఆ కుటుంబాన్ని పరామర్శించడం కోసం నేను బయలుదేరి వెళ్తూ ఉన్నాను. అయితే అది ఇంకా అంత అటెన్షన్ వస్తుంది కదా, దాని గురించి చర్చ జరుగుతుంది కదా అని చెప్పి చంద్రబాబు దాని తెలుగుదేశం సొంత మీడియా ఏ విధంగా వాళ్ళు పెద్ద పెద్ద స్క్రిప్ట్లు నటించి అమలు చేశారో తెలుసా అని చెబుతూ అదే రోజే మదనపల్లె ఆర్డీఓ కార్యాలయంలో అట ఏటీఓ రికార్డు తగలబడిపోయినాయట. అబ్బాబాబాబాబా, చంద్రబాబు నాయుడు గారు డీజీపీని ఇంకో అధికారిని హుటాహుటిన ప్రత్యేక హెలికాప్టర్లు అక్కడికి పంపించి ఈయన రెండు సమీక్షలు చేసి అందులో దాని మీద రెండు సమీక్షలు చేసి అదని ఇదని నానా హంగామా చేసి, అరే నాకు అర్థం కాలేదు, చూసే జనానికి అర్థం కాలే. ఆర్డీఓ ఆఫీస్లో ఏదైనా ఫైల్ రికార్డు కాలిపోయింది అనుకుందాం, కాలిపోతే మరి కింద ఎంఆర్ఓ ఆఫీస్లో రికార్డ్స్ ఉంటాయి కదా, ఎందుకంత హంగామా అంటే నేను వెళ్తున్నాను కదా దానికి అటెన్షన్ రానికుండా చేయడం కోసం. అవును, ఆర్డీఓ ఆఫీస్లో కాలిపోతే కింద ఎంఆర్ఓ ఆఫీస్లో ఉంటాయి కదా, అవును ఆర్డీఓ ఆఫీస్ కంటే పైన కలెక్టర్ ఆఫీస్లో ఉంటాయి కదా, దానికంటే పైన సీసీఎల్లో ఉంటాయి కదా, అవి రికార్డ్స్ ఉంటాయి కదా. ఆన్లైన్లో కూర్చొని బటన్ నొక్కితే అన్ని రికార్డ్స్ డిస్ప్లే అవుతాయి కదా, మరి అంత ఎందుకు ఓవర్ యాక్షన్ చేశారు, అంతెందుకు హంగామా చేశారు అంటే ఏం లేదు, జగన్ అక్కడికి వెళ్తున్నాడు, వీళ్ళు తెగ నరికిండేది అందరి దృష్టికి వస్తుంది, దాన్ని డైవర్ట్ చేయాలి. అది ఆ కళాకారులు ఆ నటుల వేషాలు ఆ విధంగా ఉంటాయి. ఇక్కడ మనం నోట్ చేసుకోవాల్సిన మరో అంశం, ఈ వ్యవహారానికి సంబంధించి అనురాగ్ అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ వ్యక్తి పోలీసులు అదుపులో ఉన్నారు అని పిచ్చి పిచ్చి కథనాలన్నీ ప్రసారం చేస్తే, ప్రసారం చేసి మా మీద కుట్రలు మా ఇమేజ్ని దెబ్బతీసేటట్లు కనుక చేస్తే పరువు నష్టం దావా వేస్తామని చెప్పి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి ఎంపీ గారు కూడా స్పష్టమైన ప్రకటన కూడా చేసి ఉన్నారు. అంటే ఒక అంశాన్ని వీళ్ళు ఏ స్థాయిలో టేకప్ చేసి ఎంత సీరియస్నెస్ క్రియేట్ చేసి ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తారో చూడండి అని వీళ్ళ మొత్తం సినిమా యాక్టివిటీస్ ఎట్లుంటాయో జగన్మోహన్ రెడ్డి గారు పండు విపిఓల్సి చూపించినట్లయితే చూపించారు.